నమస్తే సార్, నా పేరు జ్ఞానమ్మ, మా భర్త పేరు సుబ్రహ్మణ్యం సార్.
చెప్పమ్మా.
నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయన కూలి పనికి పోతేనే సార్ నాకు ఇంట్లో గడిచేది. మా ఆయన కూలి పనికి పోయిన రోజు మాత్రం అడుక్కొని తినాలి సార్. నేను నా పిల్లల్ని వేసుకొని నేను ఊరి మీద పడుతున్నాను సార్. అందుకని నాకు ఇల్లు వాకిలు లేదు సార్. మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాను సార్, నేను నాకన్నది ఒక ఇల్లు ఇప్పిస్తే దాంట్లో నా పిల్లల్ని పెట్టుకొని ఉంటాను సార్. నా పిల్లకాయలు బాగా చదివించుకోవాలని నా కోరిక సార్. నేనట్టా చదువుకోలేదు సార్. నా పిల్లకాయలనన్నా నా ద్వారా చదివించుకొని ఆ కోరిక నెరవేరాలని అనుకుంటున్నాను సార్.
నలుగురు పిల్లలు, భార్యాభర్త, ఇల్లు లేదు, భూమి కూడా లేదు, యానాది కులం, ఎస్టీ కులం. కాబట్టి ఆ కుటుంబాన్ని మీరు చూసినప్పుడు చాలా బాధేస్తుంది. ఇప్పుడు ఏం చేయగలుగుతాం, ఈ కుటుంబాన్ని ఎట్లా బాగు చేస్తాం, మీరు వాళ్ళని ఎట్లా పైకి తీసుకొస్తారో చెప్పండి.
ఫస్ట్ మీకు కావాల్సినన్ని చేస్తాము. నెంబర్ 2 ఎడ్యుకేషన్. వాళ్ళకున్న ఒకే హోపు పైకి పోవడానికి కావాల్సింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్కి సంబంధించి మనకి ఈరోజు చాలా మంచి మోడల్ స్కూల్స్ కానీ, కేజీబీ, కస్తూర్బా స్కూల్ కానీ చాలా ఉన్నాయి. ఏం కావాలో అవన్నీ తీసుకొని ఫస్ట్ నేను ఎడ్యుకేషన్గా వాళ్ళ నలుగురికి నేను టేకప్ చేశాను సార్ ఇమ్మీడియట్గా.